ఉచిత మెగా వైద్య శిబిరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి ఆశీస్సులతో వైదేహి సూపర్ స్పెషాలిటీ బెంగళూరు వారి సహకారంతో ఉచిత వైద్య చికిత్స శిబిరం. ఈ శిబిరంలో క్యాన్సర్, గుండె జబ్బులు, బీపీ, షుగర్, కీళ్లు, ఎముకలు, కిడ్నీ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, న్యూరో సర్జరీ, ఎముకల సమస్యలు, అన్ని రకాల నరాల సంబంధిత సమస్యలు, ఈఎన్టీ, కంటి సమస్యలు, అవసరం ఉన్నవారికి ప్లాస్టిక్ సర్జరీ మొదలగు అన్ని రకాల వ్యాధులకు అనుభవజ్ఞులైన వైద్యులచే ఉచిత మెగా వైద్య శిబిరం ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం కదిరి బాలికల ఉన్నత పాఠశాల నందు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచితంగా నిర్వహించబడును. ఈ వైద్య శిబిరంలో E C G, echo, cancer screening, R B S టెస్టులు ఉచితంగా చేయబడును. ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఆయుష్మాన్ భారత్ ద్వారా అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించు స్థలం కదిరి బాలికల ఉన్నత పాఠశాల, కదిరి. ఇట్లు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ.